వెల్కమ్ న్యూస్ నా పేరు గురు వెంకటేశ్వరుడు మాది సివి మెస్ అందరికీ నేను సుపరిచితుడే రంగడిగిరిలో గత కొంతకాలం కంటే కొన్ని సంవత్సరాల నుంచి ట్రాఫిక్ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది ట్రాఫిక్ సమస్య ఎందుకు ఎక్కువగా ఉండేది అనేది అధికారులు చూసుకోవాల్సిన విషయం ఎలా అంటే పార్కింగ్ చూపించాల్సినటువంటి అవసరం మున్సిపాలిటీది ప్రభుత్వ భూములు ప్రభుత్వ స్థలాలు అయిపోయి ఎక్కడికక్కడ రోడ్లు ఆక్రమణకు గురయ్యి మొత్తం కూడా వెంగడిగిరిలో ఒక ఎస్బీఐ బ్యాంక్కి పార్కింగ్ లేదు ఎనీ బ్యాంకింగ్కి పార్కింగ్ లేదు ఏ కళ్యాణ మండపాలకి పార్కింగ్ లేదు ఏ షాపింగ్ మాల్స్కి పార్కింగ్ లేదు అంటే వెంగడిగిరిని గత కొన్ని సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న ట్రాఫిక్ సమస్య ఈ సమస్యని అనుకూలంగా తీసుకొని పోలీసులు వారి ఇష్టానుసారంగా వాళ్ళకి ఫైన్ లేయటం రకరకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు ఇంకొకటి గతంలో ఇంతకుముందు పదిహేను ఇరవై సంవత్సరాల కిందట వెంగడిగిరిలో రాంబాబు గారు ఎస్ఐ గారు పనిచేసినప్పుడు ఆయన చాలా అద్భుతంగా ఆయన పనితీరు కనపరిచాడు ఎలా అంటే కొన్ని ఖాళీ స్థలాలు గుర్తించి ఆ ఖాళీ స్థలాల్లో పార్కింగ్ ఏర్పాటు చేసి ఏదైనా షాప్కి వెళ్ళాలంటే ఆ షాపులో ఆ పార్కింగ్ స్థలాల్లో పెట్టేసి ఆ షాపుకి వెళ్ళి వాళ్ళ పని చూసుకుని వచ్చేవాళ్ళు కానీ అవి అన్యాకాంతమైపోయాయి తర్వాత కొద్ది రోజులకి కొంత కొంతమంది సిఐలు ఎస్ఐలు వస్తే గతంలో కూడా నాగమల్లేశ్వరరావు గారికి నాకు కూడా వాదం జరిగింది ఏమైనా వాదం జరిగిందంటే రంగడిగిరి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర రంగడిగిరిలో నాలుగు వీధులు ప్రధాన వీధులు నాలుగు వీధుల్లో కీలకమైన వీధులు నాలుగే కానీ ఇక్కడ సమస్య అండి వన్ వే జీరో ఎవరికి వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు ఇంకొకటి పో పోలీసు వారి ఏమన్నా ఒక రోప్ని ఏర్పాటు చేసి ఒక మూడు రోజుల పాటు ఒక వైపు ఇంకొక మూడు రోజులు ఇంకొక వైపు పెట్టించి ఆ ఏదైతే షాపులు ఉన్నాయో ఆ షాప్కి ఒక దోవ పోయే విధంగా కొంత స్థలాన్ని ఉంచి అట్ట ప్లాన్ చేసుకొని చేస్తే బాగుంటుంది నిన్నైతే ఇక్కడ ఎస్ఐ గారు పివి మనం మెస్ ముందు నాన్న బ్యాగ్ చేసేది ఒక చూచిన బోర్డు లేదు ఒక షాపులో రెండు వైపులు ఉండే రహదారులకి మూసుకోబోయే విధంగా ఒక రూమ్ రెంట్కి ఇస్తారు ఆ రూమ్ ముందు ఒక అరటి పొళ్ళు బండి పెట్టిస్తారు మళ్ళీ దానికి రెంట్ తీసుకుంటారు అంటే స్థలాలు ఉన్న స్థలాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది లేకుండా నిన్న ఒక్కరోజే మాకు ఎస్ఐ గారు వచ్చి ఇక్కడ మా హోటల్ ముందు నిలబడుకొని బండ్లు పెట్టనీకుండా గందరగోళం చేసి ఇరవై వేల రూపాయలు పచ్చి సరుకు అంటే సాంబారు రసాల ఇవన్నీ కూడా మేము తొట్టికి పోయాల్సిన పరిస్థితి ఏర్పడింది నేనేం చెప్తున్నానంటే అధికారులు ప్రజా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి కానీ కక్ష సాధింపుల చేరీలో లేకపోతే ఏదో దృష్టిలో పెట్టుకొని ఇడ వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చి హంగామ్మా చేయటం అదేవిధంగా మెసకు తలుపేసేయండి మెస్లో జనాభాను బయటకు పంపించేయండి అని చెప్పి చెప్పడం ఇక్కడ బండి పెట్టేదానికి లేదని చెప్పడం అసలు ఒక ట్రాఫిక్ రూల్స్ అనేది వెంకటగిరిలో పాటించుకుంటా ఇటువంటి ఇబ్బందులకి ప్రజలు గురి చేయడం ఎంతవరకు కరెక్టు ఎంఆర్ఓ ఆఫీస్ కట్టారు ఎంఆర్ఓ ఆఫీస్ పార్కింగ్ లేదు వాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలా ఆ లో కనీసం ఒక ఇరవై బళ్ళు టెంకాయ బళ్ళు ఉన్నాయి ఎక్కడ చూసినా నానా రకాలైనటువంటి పార్కింగ్ లారీలు అడ్డం పెడుతున్నారు అన్ని రకాలుగా అడ్డం పెడుతున్నారు కార్కి పార్కింగ్ ప్లేసులు లేవు అది ఎవరు గ్రహించాలా మున్సిపాలిటీ వాళ్ళు గ్రహించాలా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఎవరికన్నా హోటల్కి వచ్చి ఒక సాంబార్ ప్యాకెట్కి వస్తే వాళ్ళకి సెల్ ఫోన్లో ఫోటో తీసి మూడు వందల ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తుంది ఇది ఎక్కడ పద్ధతి నాకు అర్థం కాలేదు ఇది ఒక వెంగడిగిరిలోనే జరుగుతుంది కాళాశలో చూడండి మాడ బ్రహ్మాండంగా పార్కింగ్ పెట్టుంటారు ఈ మూడు రోజులు అటుపక్క మూడు రోజులు ఇటుపక్క పెట్టుకుంటారు అద్భుతంగా ఉంటుంది కానీ వెంగడగిరిలో మాత్రమే ఇటువంటి గందరగోళమైన పరిస్థితి ఇంకా అదేవిధంగా ప్రజల్లో కూడా కొంత అవగాహన లోపం కూడా ఉంది ఎందుకంటే మన మన స్థలం ఎంత మన స్థలానికి ముందు కొన్ని వస్తువులు తెచ్చిపెట్టేసి పార్కింగ్ లేకుండా చేసుకోవటం పోలీసులు దాన్ని ఆసరాగా తీసుకునేసి ఎటువంటి ఇబ్బందులు గురి చేయటం ఈరోజు వెంగడిగిరిలో అసలు వ్యాపారాలు లేవు ఎన్నో షాపులు ఖాళీలు అయిపోతున్నాయి చాలా మంది యువత వెళ్ళిపోతున్నారు ఇక్కడ ఉండటం లేదు కానీ అట్టటి పరిస్థితుల్లో కూడా ఈరోజు వెంగడిగిరిలో కనీసం మాట్లాడే వ్యక్తులు కూడా కరువే పరిస్థితి అందరు ప్రముఖులు ఉన్నారు సీనియర్లు ఉన్నారు ఎందుకంటే అంత ప్రముఖులే సీనియర్లు వెంకటగిరిలో నేను వాళ్ళ దృష్టి తీసుకెళ్ళిపోతు చెప్తున్నా నేను డిఎస్పీ గారికి అదేవిధంగా ఎస్పీ గారికి నేను మనవి చేసుకునేది ఏంటనగా వెంగడగిరిలో ఒక సిస్టమ్ని డెవలప్ చేయండి ట్రాఫిక్ సిస్టమ్ని ఒక వన్ వే పెట్టండి గతంలో నాగమల్లేశ్వరరావు గారికి అదేవిధంగా కోటిరెడ్డి ఎస్ఐ గారికి నాకు భయంకరమైన గొడవ జరిగి నా స్టేషన్లో కూడా కూర్చోబెట్టడం జరిగింది నేను నా కోసం అడగట్లేదు ఇప్పుడు జరాక్ షాప్కి వస్తారు నా షాప్ ఖాళీ ఉంటుంది నా ముందు జరాక్ షాప్ వాళ్ళు పక్క పెట్టుకుంటారు నాది నేను మధ్యాహ్నం నాది పన్నెండు నుంచి మూడు గంటల దాకా జరిగే వ్యాపారాన్ని మీరు ఇబ్బందులకు గురి చేసి నిన్న ఒక్కరోజు ఇరవై వేల రూపాయలు లాస్ వచ్చిందంటే అదేవిధంగా పోలీసులు ఫ్రెండ్లీ పోలీసుగా ఉండాలి కానీ ఏదో వాళ్ళు ఆస్తి అంతా మాకు ఇచ్చేసినట్టు లేదంటే వాళ్ళ వ్యవహార శైలి కరెక్ట్గా లేదు వెంగడిగిరిలో మరి నాయకులు నాయకత్వ నాయకులుగా ఉండేవాళ్ళు దాన్ని ఎలా సరి చేస్తారో నేను చూడాలనుకుంటున్నాను దయ ఉంచి నేను ఎస్పీ గారికి మరొకసారి డిఎస్పీ గారికి విన్నవించుకోవడం ఏమనగా వెంగడిగిరిలో ట్రాఫిక్ నియంత్రణని పాటించే విధంగా ఒక బోటుని ఏర్పాటు చేసి ఒక మూడు రోజులకు ఒక సైడు ఇంకొక మూడు రోజులకు ఒక సైడు పెట్టాలని చెప్పి మాకేం పోలీసుల మీద ఖర్చు లేదు ఇంకొకటి లేదు మేము ఒకటే చెప్తున్నాం ఒక పద్ధతి మీరు పాటిస్తే ప్రజలు కూడా పాటిస్తారు ఎందుకంటే అడ్డదుడ్డంగా బైకులు పెట్టడం అది కూడా మాకు తెలుసు కానీ మేము చెప్తే మీద తిరగబట్టం ఇటువంటివన్నీ ఉంటాయి కానీ ఒక సిస్టమ్ అనేది డెవలప్ చేయాలా అధికారులు డెవలప్ చేయాలా అది ప్రజలు పాటిస్తారు కానీ ఇక్కడ ఏంటంటే అధికారులే వాళ్ళ అను అనుకూలంగా అంటే వాళ్ళకు అనుకూలమైన చోట్లయితే వాళ్ళు ఏం చేయరు ఏ కళ్యాణ మండపానికి ఇక్కడ పార్కింగ్ లేదు వందల కార్లు రోడ్ల మీద ఉంటాయి ఏ బ్యాంకులకి ఇక్కడ పార్కింగ్ లేదు మీకు సిండికేట్ ఎత్తుకోండి బీఓపి ఎత్తుకోండి ఎస్బీఐ ఎత్తుకోండి ఏ బ్యాంకింగ్ ఎత్తుకోండి పార్కింగ్ లేదు ఈ వినాయక స్వామి గుడికి అయితే కనీసం గొలపాలెంకు పోయే రూట్లో కారు కూడా పోలేదు వాళ్ళని అవన్నీ చర్యలు దృష్టిలో పెట్టుకొని తీసుకోకుండా ఒక ఏదో ఒక కక్షపూరితమో లేకపోతే ఏమో నాకు తెలియదు కానీ ఉన్నట్టున్నట్టు నిన్న మధ్యాహ్నం వచ్చి ఎస్ఐ గారు ఇక్కడ నానా యాగింగ్ చేశాడు తలిపోయి అంటాడు మీ సేవను మూపించాడు మా ముందుండే షాపు అర్చనా స్టూడియోని మూపించారు మీకు మీకు సిస్టమ్ చేత కానప్పుడు మీరు ఒప్పుకోండి అంతేగాని ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు ఎందుకంటే నేను ఒక పీవీ మెస్ నడుపుకున్నాను కాబట్టి నా బాధ నేను చాలా మంది చెప్పుకోలేని పరిస్థితి రంగడిగిరిలో చెప్పుకుంటే ఏం చేస్తారనే భయం ఏం కేసులు పెడతారనే భయం ఏమీ లేని దగ్గరే నా మీద ఎనిమిది కేసులు బుక్ చేశారు ఎస్సీ ఎస్టీని కేసులు బుక్ చేశారు చాలా రకాలైన కేసులు బుక్ చేశారు మా ఫ్యామిలీని టార్గెట్ చేస్తే వాళ్ళ మీద కేసు పెడితే మా మా కేసు తీసుకోవాలా అది అందరికీ తెలుసు మీడియా మిత్రులకు కూడా తెలుసు అంటే వీళ్ళకి అనుకూలంగా ఏదన్నా మాట్లాడితే అప్పుడైనా ఏమన్నా అనుకూలంగా ఉంటారంటే అప్పుడు కూడా అనుకూలంగా ఉండరు ఎందుకంటే వీళ్ళు ప్రజలు ఎంతసేపు ఇబ్బంది పెట్టేదానికి ఉన్నారు కాబట్టి నేను దయవుంచి ఎస్పి గారికి మరొకసారి కూడా చెప్తున్నాను డిఎస్పి గారికి కూడా మీరు పురవీధులు వీధులు వెంకటగిరిలో నాలుగు వందల సంవత్సరాల చరిత్రక వెంకటగిరిలో నాలుగు వీధులు పరిశీలించి పార్కింగ్కి అనువైన ప్లేస్ని చూపించి వ్యాపారస్తులు అందరూ కూడా సహకరించాలని చెప్పి వ్యాపారస్తులు బాగుంటేనే అందరూ కూడా బాగుంటారని కోరుకుంటూ జై హింద్